సమాజ అభివృద్ధిలో విశేష సేవలందించే తుని రోటరీ క్లబ్ నూతన పాలక మండలి కొలువు తీరింది. భవిష్యత్తులో మరిన్ని సేవా కార్యక్రమాలను విస్తృతపరిచేందుకు సన్నద్ధమవుతున్న రోటరీ క్లబ్ ఇటీవల నూతన కార్యవర్గం ఎన్నికైంది. ఈ నేపథ్యంలో స్థానిక రోటరీ కమ్యూనిటీ హాల్లో నూతన పాలకవర్గ ప్రమాణ స్వీకారోత్సవం జరిగింది. ముఖ్య అతిథిగా విచ్చేసిన Rotary past district governor Kishore Kumar చేత ప్రమాణ స్వీకారం చేయించారు. అధ్యక్షుడిగా సిహెచ్ మంగరాజు, సెక్రటరీగా ఎన్ వీర్రాజు, ట్రెజరర్గా కె కిషోర్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేసే బాధ్యతలను స్వీకరించారు. అదేవిధంగా పలు అనుబంధ విభాగాల ప్రతినిధులు కూడా బాధ్యతలు స్వీకరించారు. నూతన పాలకవర్గాన్ని ఉద్దేశించి ప్రసంగిస్తూ పాస్ట్ డిస్ట్రిక్ట్ గవర్నర్ కిషోర్ కుమార్ మాట్లాడుతూ తుని రోటరీ క్లబ్ సేవా కార్యక్రమాలు అభినందనీయమని, ఇకపై గ్రామీణ ప్రాంతాల్లో సైతం క్లబ్ సేవలను విస్తృతపరచాలని కోరారు. అనంతరం అద్భుత ప్రదర్శన కనపరిచిన విద్యార్థులకు బహుమతులు ప్రదానం జరిగింది. ఈ కార్యక్రమంలో పట్టణ ప్రముఖులు, రోటరీ క్లబ్ సభ్యులు పాల్గొన్నారు.
నేనే అధ్యక్షుడిగా వ్యవహరించాల్సిన తీరు. నా మీద చాలా బరువు బాధ్యతలు బాగా పెట్టారు. దానికి ఇప్పుడే రెండు నిమిషాల ముందు మా సెక్రటరీ గారు చదివి వినిపించిన చిట్టా, ఆయన నూట తొంభై ఏడు రోజులు అంతేనండి, నూట తొంభై ఆరు రోజులు క్లబ్ సభ్యులు కలుసుకున్నామని చెప్పేసి చెప్పారు. అయితే ఈ మా పయనంలో మేమిద్దరం మూడు వందల రోజులు పైగానే వీటి గురించి ఆలోచించాల్సిన అవసరం ఏర్పడింది. దానికి ఈ అవకాశాన్ని నాకు ఇచ్చిన మా వర్మ గారికి, సెక్రటరీ గారికి ఎప్పటికీ నేను రుణపడి ఉంటాను. డైరెక్టర్స్ని మీ అందరికీ కూడా పరిచయం చేసే బాధ్యత నేను తీసుకుంటున్నాను.